బొబ్బిలి మున్సిపల్ చైర్మన్పై నెగ్గిన అవిశ్వాసం అవిశ్వాసానికి మద్దతుగా ఓటు వేసిన ఇరవై మంది సభ్యులు. దీనితో కూటమి ప్రభుత్వం ఖాతాలో బొబ్బిలి పురపాలక సంఘం. అనంతరం ఎమ్మెల్యే బేబీ నాయన మాట్లాడుతూ ఈ అవిశ్వాస తీర్మానం బొబ్బిలి పట్టణ అభివృద్ధికి నాంది అని మాజీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు చేసిన వ్యాఖ్యలకు ఘాటుగా సమాధానం చెప్పారు.
ఈ మధ్యన కొంతమంది పెద్దలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి కొంచెం మతిస్థిమితం కోల్పోయి బుర్ర దొబ్బేసి అవాకులు చవాకులు పేలారు. ముఖ్యంగా కొన్ని వాస్తవాలు గ్రహించాలి. వైకాపా నుంచి పది మంది ఎవరైతే అవిశ్వాసానికి ప్రతిపాదించారో వాళ్ళు చాలా రోజులు, చాలా నెలలు బట్టి వాళ్ళకి ఆయన తప్ప ఎవరు చైర్మన్ గా ఉన్నా మేము సమర్థిస్తామని చెప్పినప్పటికీ ఒంటెద్దు పోకడ్లకి కొంతమంది పోయి వాళ్ళ మాట కొట్టేసి బొబ్బిలి ప్రజలు, బొబ్బిలి పట్టణం యొక్క శ్రేయస్సు కోరి ఇవాళ అవిశ్వాసాన్ని వాళ్ళు ప్రతిపాదించడం జరిగింది తప్ప మరొకటి కాదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి చేద్దామని, బొబ్బిలి పట్టణానికి మంచి జరగాలి, జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలటువంటి ఒక సంకల్పంతో ఇవాళ అవిశ్వాసం వారు ప్రతిపాదిస్తే చాలా ఘోరమైనటువంటి అవమాన అవమానకరమైనటువంటి మాటలు. మేమేదో డబ్బులతో విర్రవీగి డబ్బులతో వాళ్ళు కొన్నామని, అమ్ముడుపోయారని, నీచ రాజకీయ విలువలు, రాజకీయ ఉచ్చనీచాల గురించి వాళ్ళు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉంది. మా రాజకీయ జీవితంలో ఇది మూడో ఎన్సీ. రెండుసార్లు బొబ్బిలి మండలానికి ఒకసారి జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఆనర్ చేయలేదని పెట్టాం. ఇంకొకసారి పంతొమ్మిది మంది ఎంపీటీసీల్లో పదమూడు పదహారు మంది ఎంపీటీసీలు దేవుడో మాకు వద్దు, మమ్మల్ని మమ్మల్ని రాజీనామా చేసి మంటారంట వాళ్ళు పెట్టాం. ఇవాళ మళ్ళీ పెట్టాం. ఈ మూడు ఎన్సీల్లో కూడా ఒక్క రూపాయి ఇచ్చి, ఒక్క అనా పైసా ఇచ్చి ఏ ప్రజాప్రతినిధిని కూడా కొనలేదు అని నేను మీకు అందరికీ సగర్వంగా చెప్పుకుంటున్నాను. అందరు కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చి ధర్మం వైపు నిలబడ్డారన్న విషయం నమ్మక ద్రోహం అని మాట్లాడారు. వీళ్ళు బహిర్గతంగా ధర్మాన్ని గెలిపించడానికి ఒక పార్టీలో ఉన్నప్పటికీ ధర్మాన్ని గెలిపించడానికి ఒక మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. నా సోదర సమానుడైన లక్ష్మీనాయుడు గారికి ఎమ్మెల్యే టికెట్ తెలుగుదేశంలో వచ్చినప్పుడు నా అన్న గెలిచి ఉండొచ్చు ఆయన మీద, కానీ పార్టీలో ఉంటూ, తెలుగుదేశం పార్టీలో ఉంటూ లక్ష్మీనాయుడు గారు పేక్ కోసిన చరిత్ర కలిగిన వ్యక్తులు, రాజకీయంగా మోసం చేసి రాజకీయ వ్యభిచారం చేసినటువంటి వ్యక్తులు ఇవాళ నమ్మక ద్రోహం గురించి, పార్టీ మార్పు గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నేను వ్యక్తిగతంగా నేను భావిస్తున్నాను.
అటు వెళ్ళిపోద్ది.
ముఖ్యంగా ఇవాళ గత నాలుగు సంవత్సరాలుగా ఎంతో చరిత్రగాంచినటువంటి బొబ్బిలి పట్టణానికి పట్టినటువంటి గ్రహణం ఇవాళతో వీడిందని చెప్పాలి. ఎందుకంటే చాలా ఘోరంగా బొబ్బిలి పట్టణం అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి నష్టపోయినటువంటి పరిస్థితి. ఇవాళతోనే ఆ నష్టాన్ని, జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేయడమే కాకుండా ప్రగతి పథంలో నడిపించే కార్యక్రమం కూడా ఇవాళ నుంచే శ్రీకారం చుట్టినట్టని మీకు అందరికీ సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక నూతన అధ్యాయం. తప్పకుండా ఈ ఎన్డీఏ కూటమి తప్పకుండా రానున్న రోజుల్లో బొబ్బిలి పట్టణాన్ని, బొబ్బిలి ప్రజల్ని అన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ గుండెల్లో చూసుకొని చూసుకు గుండెల్లో చూసుకొని కాపాడుకుంటామని కౌన్సిలర్స్ అందరి తరపున, పెద్దలు, ప్రజాప్రతి పెద్దలు లక్ష్మీనాయుడు గారు అందరి తరపున బొబ్బిలి ప్రజలకి నేను హామీ ఇస్తున్నాను. ఆ పెద్ద మనిషి ముందు గ్రహించాలి, ఎవరైనా పార్టీ తన వర్గం శ్రేయస్ కోరో లేకపోతే తన ప్రాంతం శ్రేయస్ కోరో మారతారు. ఇవాళ పార్టీ మార్పు గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు అనేక సార్లు పార్టీ మారినా ఏ రోజు కూడా ఆయన స్వార్థంకి పార్టీ మారాడు తప్ప ఎప్పుడు కూడా ఆయన వర్గానికి కానీ ఆయన ప్రాంతాన్ని శ్రేయస్ కోరి ఏ రోజు కూడా వాళ్ళు స్వార్థానికి, వాళ్ళు వ్యక్తిగత స్వార్థానికి పార్టీ మారేటటువంటి వ్యక్తులు ఇవాళ ఎవరిని కూడా ఏలెత్తి చూపించే అర్హత, నైతిక హక్కు లేదని మీకు ఈ పత్రికా సమావేశం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.